స్వాతంత్ర భారతదేశంలో కనీ విని ఎరుగని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలను సాధించి జాతికి అంకితం చేసిన నాటి ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి ఆశయానికి తూట్లు పొడుస్తూ వాటిని తమ బినామీలకు కట్టబెట్టే ప్రయత్నాన్ని ఖండిస్తూ చిత్తూరు వైసీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి నేతృత్వంలో విద్యార్థులు యువత వైసీపీ నాయకులు మహిళలు రోడ్డెక్కారు గంగినేని చెరువు వద్ద నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు గతంలో ప్రభుత్వ రంగ సంస్థలను తన కోటరీకి దారాదత్తం చేసిన చంద్రబాబు ప్రస్తుతం ఆంధ్ర యువతకు ఆశాదీపమైన మెడికల్ కాలేజీలను తన స్వప్రయోజనాల కోసం తన మిత్రులకు బినామీలకు దారాదత్తం చేయాలని చూస్తున్నాడని నిప్పులు చెరిగారు మెడికల్ కాలేజీలను పీపీపీ విధానం నిర్ణయానికి స్వస్తి పలికి ప్రభుత్వం నిర్మించకుంటే వైసీపీ నేతృత్వంలో తమ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని విజయ రెడ్డి హెచ్చరించారు ఈ కార్యక్రమంలో చిత్తూరు నియోజకవర్గ పరిశీలకులు రెడ్డప్ప విద్యార్థులు యువకులు మహిళలు వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు

జరిగిన ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిరసన కార్యక్రమంలో మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు భారీగా తరలి వచ్చిన పార్టీ కార్యకర్తలకి ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన కరుణాకర్ రెడ్డి గారికి స్థానిక ఇన్ఛార్జ్ విజయానందర్ రెడ్డి అన్నగారికి కార్యకర్తలకి నాయకులకి అందరికీ ధన్యవాదాలు ఇంత భారీ ఎత్తున ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రోగ్రామ్ అంతా కూడా సక్సెస్ అవుతుంది ప్రభుత్వము ఈ వ్యతిరేకతని గుర్తించి వెంటనే ఈ ప్రైవేటీకరణ ఆపి సాధారణమైన పేద ప్రజలకు బడుగు వర్గాలకు అందరూ కూడా విద్యా వైద్యం అందాలంటే ఖచ్చితంగా అది ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితేనే జరుగుతుంది కాబట్టి వాళ్ళ నిర్ణయాన్ని వాపస్ తీసుకుంటారని ఆశిస్తూ మా ఈ యొక్క వినతి పత్రాన్ని ఈరోజు ఆదివారం గారికి సమర్పించడం జరిగింది ఈ కార్యక్రమాలు ఏమైనా ఇలాగే కొనసాగుతాయి దయచేసి నేను ప్రభుత్వానికి కిడ్నాప్ చేసేది ఒకటే మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి ప్రజల యొక్క ఏదైతే వ్యతిరేకత ఉందో గుర్తించాలని కోరుకుంటున్నాను జై జగన్ గారు ఆధ్వర్యము తర్వాత మన యొక్క చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఎరీడబ్ గారు తర్వాత వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు వేల సంఖ్యలో హాజరై ఇవాళ ఈ యొక్క ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేయడం జరిగింది అంటే ప్రతి ఒక్క ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీ చేస్తే తద్వారా మనం సీట్లు పోగొట్టుకోవాల్సి వస్తుంది ప్రైవేటీకరణ వల్ల మేనేజ్మెంట్ సీట్స్ అమ్ముకోవడం జరుగుతుంది వాళ్ళు కోట్లకు అమ్ముకుంటారు అదే ప్రభుత్వ ఆధీనంలో కానీ పాఠశాల ఉన్నట్టయితే కాలేజెస్ ఉన్నట్టయితే ఒక ప్రభుత్వం తరపున మెరిట్ బేసిస్లో విద్యార్థులకు వస్తుంది లాస్ట్ ఇయర్ ఏడు వందల సీట్లు పోగొట్టుకోవడం జరిగింది ఇవాళ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ సీట్స్ అంటే డబుల్గా దగ్గర దగ్గర రెండు వేల కోట్లు వాళ్ళకు ప్రైవేటు వ్యక్తులకు ఆదాయం కల్పించడం గవర్నమెంట్ చేస్తూ మేము చేసేది ఎప్పుడు కానీ చెప్తున్నాం వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజా వ్యతిరేకత ఏది జరిగినా కూడా ప్రజల సంక్షేమం కోరి ప్రజల కోసం ఎల్లప్పుడూ వైఎస్ జగన్ గారి ఆదేశాల మేరకు ఇలాంటి ప్రోగ్రామ్ ప్రతి ఒక్కటి కూడా చేస్తుంటాం అధికార పక్షాన్ని ప్రతిపక్షంలో ఉండి మేము ప్రశ్నిస్తూనే ఉంటాం జై జగన్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం ఈ కార్యక్రమాన్ని చేయకూడదని ఆపడానికి వచ్చినటువంటి చిత్తూరు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మేధావులకు అందరికీ ధన్యవాదాలు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మా జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అశేష జనవాహిని మధ్య ఈ కార్యక్రమం ఆర్డీఓ గారికి పత్రం ఇవ్వడం జరిగింది అంటే ఈ కార్య ఈ ప్రైవేటీకరణ పీపీపీ విధానం ఎంత వ్యతిరేకం ఉందనేది ప్రజల స్పందన చూస్తేనే అర్థమవుతుంది దీన్ని వెంటనే ఆపాలి లేని పక్షంలో దశలవారీగా ఇంతకంటే మెరుగ్గా ఏమేం చేయాలనే విధంగా మా నాయకుల సూచనల మేరకు మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్ళి పేదలకు ప్రభుత్వ విద్య అందుబాటులో ఉండాలి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అదేవిధంగా హాస్పిటల్స్ కూడా అందుబాటులో ఉండాలి అనే కార్యక్రమంతో పదిహేడు మెడికల్ కాలేజీలు పెడితే దాన్ని ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా దురదృష్టకరం కాబట్టి వీటిని వెంటనే ఆపాలి లేని పక్షంలో దీనికోసం పోరాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఎంతవరకైనా దిగి పోరాడతారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం ఈ ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం రాబోయే రోజుల్లోనే కూడా తెలియజేసుకుంటున్నాం